ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. సామాన్య కాలంలో 21వ ఆదివారం. మీరు ఎచ్చటి నుండి వచ్చితురో నాకు తెలియదు, దుష్టులారా నా నుండి తొలగిపొండు. లూకాసువార్త 13వ అధ్యాయం 27వ వచనం. సోదరులారా, ఇవి ప్రభువు మాటలు, జాగ్రత్తగా గమనించండి. పరలోక గృహం ఎదుట నిలబడి తలుపు తడుతూ అయ్యా తలుపు తీయుడు అంటూ మొరపెట్టే వాళ్లతో మీరు ఎవరో ఎక్కడి నుండి వచ్చారో నాకు తెలియదు పొండి అని ప్రభు అంటారట. అప్పుడు వాళ్ళు ఇంకా బతిమలాడుకుంటూ, ప్రభు మేము మీ మందిరానికి వచ్చాం, మీ వాక్యం చదివాం, మీ వాక్యం విన్నాం, మీ వాక్యం బోధించాం, మీతో కలిసి విందును కూడా ఆరగించామని చెప్పుకుంటారట. అయినా మీరెవరో నాకు తెలియదు పొండి అని ప్రభు వాళ్ళను తిరస్కరిస్తారట. ప్రభు వాళ్ళకిచ్చే జవాబు వింటూ ఉంటే దిగ్భ్రాంతి కలుగుతుంది. మేము విశ్వాసులు, బాప్తిసం పొందిన క్రైస్తవులు, రక్షించబడిన వాళ్ళం అని చెప్పుకునే వాళ్లకు ఈ జవాబు చెంపపెట్టు లాంటిది. ప్రభు మాటల అంతరార్థం ఏంటి? మేము రక్షించబడ్డామని మీరు చెప్పుకుంటే చాలదు, మీ రక్షణకు సూచనగా దైవరాజ్యానికి తగిన ఫలాలను మీరు పండించాలి. చెట్టు తన పండును బట్టి గుర్తించబడుతుంది కాబట్టి మీరు మంచి ఫలాలను ఇవ్వండి. దేవుడు మీ నుండి సద్గుణాలను కోరుతున్నారని గుర్తుంచుకుని జీవించండి అంటూ ప్రభు వాళ్లను హెచ్చరిస్తున్నారు. సోదరులారా, మనం పరలోక గృహం యొక్క తలుపులు ఎదుట నిలబడి వాటిని తట్టినప్పుడు అవి మన కోసం తెరుచుకుంటాయా? లేక మనం బయట నిలబడి తలుపు తీయుడు అని మొరపెట్టుకోవాలా? ఒకసారి మన ఆత్మ స్థితిని పరీక్షించుకుందాం. ఇక్కడ ఒక విషయం మనం గుర్తించాలండి. మనం రక్షించబడిన వాళ్ళమైతే, క్రీస్తు మందకు చెందిన వాళ్ళమైతే, పరలోక గృహం యొక్క ద్వారాలను మనం సమీపించినప్పుడు అవి మనలను చూచి గుర్తిస్తాయి, మన కోసం వాటంతట అవే తెరుచుకుంటాయి. మనం మొరపెట్టని అవసరం లేదు. నా తండ్రిచే దీవించబడిన వారులారా రండు, ప్రపంచ ప్రారంభం నుండి మీకై సిద్ధపరపబడిన రాజ్యమును చేకొనుడు అంటూ అవి మనకు ఆహ్వానం పలుకుతాయి. మత్తయి సువార్త 25వ అధ్యాయం 34 వచనం.
ప్రభువే అక్కడ మన కోసం ఎదురు చూస్తూ నిలబడి ఉంటారు. అల్లంత దూరాన్ని మనల్ని చూచి మన దగ్గరకు పరిగెత్తుకుని వస్తారు. మనల్ని కావుగిలించుకుని ముద్దు పెట్టుకుని తన గృహంలోకి తీసుకువెళ్తారు. మనలను బట్టి విందు చేసుకుంటారు. మనలను బట్టి పరలోకమంతా సంతోషిస్తుంది, దూతలు ఆనందిస్తారు. కానీ వాస్తవం ఏమంటే, పరలోక గృహ ద్వారం ఎదుట నిలిచి తలుపు తట్టినప్పుడు విశ్వాసుల కోసం ఆ ద్వారాలు తెరుచుకోవడానికి బదులు, మీరు ఎచ్చట నుండి వచ్చితురో నాకు తెలియదు, దుష్టులారా నా నుండి తొలగిపొండు అంటూ ప్రభువు అంటారట. సోదరులారా, అలా ఎందుకంటారు, ఎవరితో అంటారో తెలుసా? ఇరుకైన ద్వారం గుండా రాని వాళ్లతో ప్రభు ఆ మాటలు అంటారు. విశాల మార్గంలో ప్రయాణం చేసి వచ్చిన వాళ్లతో అంటారు. ప్రభు అన్నారు, ఇరుకైన మార్గమున ప్రవేశింపుము, అనేకులు ఆ ద్వారమున ప్రవేశింప ప్రయత్నింతురు, కానీ అది వారికి సాధ్యపడదు. 13వ అధ్యాయం 24 వచనంలో. దీని అంతరార్థం మనం గ్రహించాలంటే ఈ సాదృశ్యంలోనికి లోతుగా చూడాలి. ప్రభు ఇక్కడ రెండు మాటలు వాడారు, ద్వారము, మార్గం. ఇరుకైన ద్వారం, ఇరుకైన మార్గం మొదటిది, విశాలమైన ద్వారం, విశాలమైన మార్గం రెండవది. ఈ రెండింటి మధ్య భేదాన్ని మనం గ్రహించగలిగితే, మీరు ఎచ్చటి నుండి వచ్చుతారో నాకు తెలియదు, దుష్టులారు నా నుండి తొలగిపోండు అని ప్రభు ఎందుకంటారు, ఆ మాటలోని అంతరార్థం ఏంటో మనకు బోధపడుతుందండి. సోదరులారా చూడండి, ఇరుకైన ద్వారం దేనికి ఉంటుంది? పూరిళ్ళకి ఇరుకైన ద్వారం ఉంటుంది. పేద ప్రజల గృహాలకి ఇరుకైన ద్వారం ఉంటుంది. ఆ ద్వారాల గుండా లోనికి వెళ్ళాలంటే చాలా కష్టపడాలి. కొన్నిసార్లు వంగి వెళ్ళాల్సి ఉంటుంది. It requires discipline and real effort to enter in through the narrow doors. అందుకు చాలా క్రమశిక్షణ, చాలా శ్రమ అవసరం అవుతుంది. ఇష్టం వచ్చినట్టు నడిస్తే కుదరదు. ఇరుకైన ద్వారం గుండా ప్రవేశించడం మనకు నమ్రతను, తగ్గింపుతనాన్ని నేర్పిస్తుందండి. మరో విషయం ఏంటంటే, కొన్నిసార్లు అనవసరమైన వాళ్ళను అడ్డుకోవడానికి కూడా ఇరుకైన ద్వారాలు ఉపయోగపడతాయి. ఉదాహరణకు పొలాల్లోకి, పశువుల కొట్టాల్లోకి వెళ్ళే ద్వారాలు, గేట్లు ఇరుకుగా ఉంటాయి. అందువలన ఎవరు పడితే వాళ్ళు తేలిగ్గా లోనికి వెళ్ళలేరు. కాబట్టి దొంగతనాలు చేయటం కష్టం.
చూడండి, ఒక తోడేలు గొర్రెల దొడ్లోకి దూరి ఒక గొర్రెను నోట కరుచుకొని పారిపోవాలని చూస్తుంది అనుకుందాం. కానీ ఆ గొర్రెల దొడ్డి ద్వారం ఇరుకుగా ఉంటుంది. ఆ తోడేలు గొర్రెను నోట కరుచుకుని సులభంగా అక్కడి నుండి పారిపోలేదండి. కాబట్టి ఇరుకు ద్వారాలు క్రమశిక్షణ ఇవ్వడమే కాదు, శత్రువు నుండి రక్షణ కూడా ఇస్తాయి. సాతాను తోడేలు వలె విశ్వాసిని కరుచుకుని పోవాలని చూస్తుంది అనుకుందాం. కానీ ఆ విశ్వాసి ఇరుకు మార్గంలో నడుస్తున్నాడు, ఇరుకు ద్వారం ఉన్న గృహాల్లో జీవిస్తున్నాడు అనుకుందాం. అప్పుడు సాతానుకు ఆ విశ్వాసిని నోట కరుచుకుని పోవడం సాధ్యపడదు. అతని ఆత్మ రక్షించబడుతుంది. ఇరుకు ద్వారాలు, ఇరుకు మార్గాలు ఉన్న గృహాలు అంటే పేదరికం, కష్టాలు, రోగాలు, సమస్యలు, ఇబ్బందులు ఉన్న జీవితం. వీటిలో పయనించే వాళ్ళు దేవునిపై ఆధారపడి ఉంటారు. సుఖాలకు జలసాలకు అలవాటు పడరు. దేవుని మార్గంలో నడుస్తారు, దేవుని చిత్తాన్ని తెలుసుకుంటారు, దానిని పాటిస్తారు. అటువంటి వాళ్లకు సోదరులారా, స్వర్గ ద్వారాలు ఊరికే తెరుచుకుంటాయి. ఇంకా విశాలం ద్వారాలు ఎక్కడ ఉంటాయో చూడండి. భవంతులకు, రాజభవనాలకు ఉంటాయి. అంటే విశాల ద్వారాలు విలాసాలకు, సౌఖ్యాలకు మార్గాలు. అక్కడ శ్రమలు ఉండవు, క్రమశిక్షణలు ఉండవు. మరి అటువంటి జీవితం వలన ఏం సాధిస్తాం? ఎక్కడికి చేరుకుంటాం? ఆ జీవితం అగమ్యమేనా, నిరర్థకమేనా? ఒక క్రీడాకారుడు ఉన్నాడంటే అతడు ప్రతిరోజు కఠోరమైన శ్రమ చేస్తాడు, ఎంతో క్రమశిక్షణతో ఉంటాడు. కాబట్టి అతడు అనుకున్న దాన్ని సాధిస్తాడు. కానీ కష్టపడిన వాడు, క్రమశిక్షణ లేనివాడు, శ్రమ చెయ్యనివాడు పనికిరాని వాడిగా మిగిలిపోతాడు, విజయాలను సాధించలేడు. మనం పరలోక రాజ్యాన్ని చేరాలన్నా, నిత్య జీవాన్ని సాధించాలన్నా శ్రమ పడాలి, క్రమశిక్షణతో జీవించాలి. తొలినాట క్రైస్తవులు తమ ఆస్తిపాస్తులు అమ్మి పేదవారితో పంచుకున్నారు చూడండి. సోదర ప్రేమతో కూడిన ఆ త్యాగ జీవితం ఇరుకైన మార్గంలో పయనం. అపోస్తులు ప్రభు కోసం, సువార్త కోసం కొరడా దెబ్బలు తిన్నారు చూడండి. ఆ శ్రమల సాక్ష్యము ఇరుకైన ద్వారంలో ప్రవేశం. ఊర్లు పట్టి పారిపోవాల్సి వచ్చిన, ప్రాణాలు విడవాల్సి వచ్చిన ప్రభువును విడిచిపెట్టలేదు చూడండి. అది దేవుని గృహపు తలుపులను తెరవడానికి తాళం.
అయినా కొందరు అనుకుంటారు, మేము దేవుని బిడ్డలం కదా, మరి దేవుడు మమ్మల్ని ఎందుకు శ్రమ పెట్టాలి అని. అయితే సోదరులారా, మనం ఒక మర్మాన్ని గ్రహించాలండి. మనం సుఖాల్ని మరిగితే కుళ్ళిపోయే శరీరం అనే ఈ పంజరంలోనే ఇరుక్కుపోతాం. విలాసాలకు అలవాటు పడితే నశించిపోయే ఈ లోకానికి అతుక్కుపోతాం. అప్పుడేమవుతుంది? మనం ఈ లోకాన్ని జయించవచ్చు, కానీ మన ఆత్మను కోల్పోతాం. మానవులతో చెలిమి సంపాదించవచ్చు, కానీ దేవుణ్ణి కోల్పోతాం. మరి మనం క్రీస్తును అనుసరించేది ఇందుకోసమేనా? నాశనము కోసమేనా? కాదు కదా. కాబట్టి విలాసాలకు సుఖాలకు దూరంగా ఉండాలి. ఇరుకైన ద్వారం గుండా ప్రవేశించాలి. ఇరుకైన మార్గం గుండా పయనించాలి. ఇది దేవుడు మనల్ని కోరుతున్నాడు. ఒక తండ్రి బిడ్డను శిక్షించేది లేక అతడికి శిక్షణను ఇచ్చేది వాడి క్షేమం కోసం, అభివృద్ధి కోసమే, వాడి నాశనానికి కాదు. మన విషయంలో దేవుడు కూడా అలాగే చేస్తాడు. కానీ మనమేమో సుఖాలు సౌఖ్యాలు కోరుతాం. కానీ ఒక విచిత్రం తెలుసా అండి? విశాల మార్గం గుండా పయనించేవాళ్ళు ఆలస్యంగా గమ్యం చేరతారు, కానీ ఇరుకు త్రోవలో నడిచేవాళ్ళు త్వరగా చేరతారు. This sounds very absurd. ఇది చాలా పిచ్చి తర్కం అనిపిస్తుంది కదా. కానీ చూడండి, మార్గం విశాలంగా సాఫీగా ఉన్నప్పుడు మనం ప్రయాణాన్ని చాలా లైట్గా తీసుకుంటాం, తేలిగ్గా వెళ్ళొచ్చులే, వెళ్ళి చేరవచ్చులే అనుకుంటాం. కాబట్టి ఆ దారిలో ఉండే సౌకర్యాలకు, ఆకర్షణలకు అట్రాక్ట్ అవుతాం, డిస్ట్రాక్ట్ అవుతూ ఉంటాం. ఎక్కువసార్లు మధ్యలో ఆగుతూ ఉంటాం. అందువలన ప్రయాణం ఆలస్యం అవుతూ ఉంటుంది. Many stops will delay our journey. నిజమా కాదా? కానీ ఇరుకు మార్గంలో ప్రయాణం చేస్తున్నాం అనుకుందాం. అక్కడ మనల్ని డిస్ట్రాక్ట్ చేసే ఆకర్షణలు ఉండవు, మనల్ని ఆపు చేసే సౌకర్యాలు ఉండవు. దారి ఇరుకు అవడం వలన మనలో ఆతృత ఉంటుంది. దారి ఇరుగ్గా ఉంది, ఆగుతూ వెళితే ప్రయాణం ఆలస్యం అవుతుంది, కాబట్టి దిక్కులు చూడకుండా దీక్షతో వెళ్ళాలి అని మనం అనుకుంటాం. మన దృష్టి అంతా ప్రయాణం మీదే ఉంటుంది, మన లక్ష్యం మీదే ఉంటుంది, మన ఏకాగ్రత చెదరదు. కాబట్టి మనం త్వరగాను ఖచ్చితంగా ఇంటికి చేరుకుంటాం. సోదరులారా, ఇరుకైన మార్గమున ప్రవేశింపుడు అని ప్రభు ఎందుకు అంటున్నారు గ్రహించారండి? మనం ఖచ్చితంగా ఇతర ఆకర్షణలకు లొంగకుండా తండ్రి ఇంటికి చేరాలంటే ఇరుకైన మార్గమే దగ్గర మార్గం. The narrow road is sure and short way to God's house. అయినా కొన్నిసార్లు మనకు ఒక సందేహం కలుగుతుంది, ఇంత శ్రమ ఎందుకు?
కానీ ఒక విషయం గుర్తుంచుకుందాం, క్రీస్తు ఈ రక్షణ మార్గాన్ని నిర్మించింది తన శ్రమల ద్వారానే, తన శిలువ మరణం ద్వారానే. ఇది మనం మర్చిపోకూడదు. కాబట్టి ఈరోజు ప్రభు ప్రాముఖ్యంగా మనకు మూడు మర్మాలు నేర్పుతున్నారు. ఒకటి, పరలోక ప్రవేశం ఆటోమేటిక్గా దొరకదు, దానికోసం మనం శ్రమ పడాల్సిందే. నువ్వు క్రైస్తవుడు అయినంత మాత్రాన, బాప్తిసం పుచ్చుకున్నంత మాత్రాన పరలోకం చేరవు. నేను ప్రత్యేకంగా ఎన్నుకోబడిన వాడిని కాబట్టి పరలోకం నా సొంతమని భ్రమించవద్దు. ఒకడు ప్రభువుని అడుగుతున్నాడు ఇవాళ, ప్రభు రక్షణ పొందువారు కొలది మంది మాత్రమేనా అని. లూకాసువార్త 13వ అధ్యాయం 23వ వచనంలో వాడి ఉద్దేశం ఏంటి? నేను యూదుణ్ణి, ఎన్నుకోబడిన వాడిని కాబట్టి నేను రక్షించబడతా, యూదులు రక్షించబడతారు, కానీ మిగిలిన వాళ్ళందరూ రక్షించబడరు. ఇది వాడి ఉద్దేశం. కానీ ప్రభు వాడితో అంటున్నాడు, నువ్వు యూదుడు అయినంత మాత్రం రక్షించబడవు, దేవుని మార్గంలో నడిస్తేనే రక్షించబడతావు. కాబట్టి ఇరుకైన దేవుని మార్గంలో నడవడానికి శ్రమ పడు అని ప్రభువు ఆ యూదుడితో అంటున్నాడు. సోదరులారా, పరలోక యాత్ర అంటే ఒక పర్వతం ఎక్కడం వంటిది. కొండ ఎక్కేవాడు ముందుకు సాగుతూనే ఉండాలి, ఆగకూడదు. అప్పుడే అతడు గమ్యం చేరతాడు. వాడు మధ్యలో ఆగటం కుదరదండి, ఆగితే వెనక్కి పడిపోతాడు. కాబట్టి ప్రభు మార్గాన్ని ఎంచుకుంటే చాలదు, ఆ మార్గంలో పయనము ఆగకుండా సాగాలి. అది శ్రమలతో కూడినదే. తండ్రి, నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను అని చెప్పేంత వరకు శ్రమలతో కూడిన ఆ పయనం సాగాలి. అప్పుడే రక్షణ కార్యం పూర్తవుతుంది. కాబట్టి క్రీస్తు వేసిన ఆ శిలువ మార్గంలో ప్రయాణం చేసి తండ్రి గృహాన్ని చేరడానికి మనం శ్రమించాలి. ఈ ప్రభు నేర్పుతున్న రెండో మర్మం, రక్షణ పొందడానికి బాప్తిసం తీసుకోవడం, ఆరాధనలో పాల్గొవడం, ప్రభుభోజనాన్ని ఆరగించడం, వాక్యాన్ని బోధించడం అవసరమే. కానీ ఆ కార్యాలు చేస్తున్నాం అంటూ సంబరపడి మన ఆత్మను అలక్ష్యం చేయకూడదు. దేవుని సన్నిధిలో మన ఆత్మను పరిశుద్ధంగా ఉంచుకోవాలి. ద్వారం ముందు నిలబడి తలుపు తట్టే వాళ్ళు అంటున్నారు, మేము మీతో అన్నపానీయాలు పుచ్చుకున్నాం, మీరు మా వీధుల్లో బోధించారు అని. అయినా ప్రభు వాళ్ళతో ఏమంటున్నారో చూడండి, మీరు ఎచ్చట నుండి వచ్చితురో నాకు తెలియదు అని. సోదరులారా, ఆ మాటల అర్థం ఏంటి?
ప్రభుతో అన్న పానీయాలు పుచ్చుకుంటున్నాం, ఆరాధనకు వెళ్ళి ప్రభు భోజనాన్ని ఆరగిస్తున్నాం. కానీ మన ఆత్మ ఆకలి తీరడం లేదు. మన ఆత్మ దేవునికి సొంతం కావడం లేదు. ఆయన మన వీధుల్లో బోధిస్తున్నారు, మనం ఆ బోధలు వింటూ ఉన్నాం, ఆ వాక్యాలు వింటూ ఉన్నాం, ఆ వాక్యాలు చదువుతున్నాం. అయితే ఆయన బోధలను వీధులకే పరిమితం చేస్తున్నాం. ఆ బోధలు మన గృహాల్లోకి చేరడం లేదు, మన హృదయాలను తాకడం లేదు, మనల్ని మార్చడం లేదు. దానివల్ల ఏం ప్రయోజనం? అందుకే మనం ఎవరమో ఆయనకు తెలియదు అని ఆయన మనల్ని తిరస్కరిస్తున్నారు. కాబట్టి హృదయ పరివర్తన చెందాలి, మన ఆత్మను కాపాడుకోవాలి. ఇక ప్రభు నేర్పే మూడవ మర్మం, దేవుణ్ణి విశ్వసించాలి. ఎందుకంటే దేవుని రాజ్యంలో ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. విశ్వసించిన వాళ్ళకే ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. ఈ లోకంలో గొప్పవాళ్ళు పరలోకం ఎందుకు కొరగాని వాళ్ళు అవుతారు. ఈ లోకంలో ఎందుకు కొరగాని వాళ్ళు పరలోకంలో గొప్పవాళ్ళు అవుతారు. ఇది దేవుని లెక్కండి. మానవ లెక్కలు వేరు, దేవుని లెక్కలు వేరు. మొదటి వారు అనేకులు చివరి వారు అగుదురు, చివరి వాళ్ళు అనేకులు మొదటి వాళ్ళు అగుదురు. ఈ లోకంలో ధనవంతుడు పరలోకానికి పనికి రాలేదు, అందుకే వాడు నరకపు మంటల్లో పడ్డాడు. అయితే ఈ లోకంలో దరిద్రుడు అయిన లాజరు పరలోకంలో అబ్రహాము ఒడిలో పవళించాడు. సోదరులారా, మన లెక్కలు వేరు, దేవుని లెక్కలు వేరు. ఒక ఊళ్ళో ఒక ధనవంతురాలు ఉండేదట. ఒక రాజభవంతి లాంటి ఇంట్లో ఆమె ఎంతో విలాసవంతమైన జీవితం గడిపేది. ఇక జనం ఆమెను గొప్పదాని అంటూ ఎప్పుడు పొగుడుతూ ఉంటే ఆమె పొంగిపోయేది. కొన్నాళ్లకు ఆమె చనిపోయి పరలోకం చేరిందట. ఇక పరలోకంలో ఆమె నివసించాల్సిన ఇల్లు చూపించడానికి ఒక దేవదూత ఆమెను తీసుకుపోతున్నాడు. వాళ్ళు విశాలమైన వీధులు గుండా నడిచిపోతున్నారు, రాజా భవంతుల్లాంటి ఇళ్ల ముందు నుండి. ఆ రాజభవంతిని చూసినప్పుడు ఆ ధనికురాలు అనుకుంది, ఇవి నా కోసమేనని. కానీ దేవదూత అక్కడ ఆగలేదు, ముందుకు నడుస్తున్నాడు. 4-5 అంతస్తుల భవనాలు వచ్చాయి. ఇవి నా కోసం అయ్యుంటాయని ఆమె అనుకుంది. కానీ దేవదూత అక్కడ ఆగలేదు. తర్వాత డూప్లెక్స్ ఇళ్ళు వచ్చాయి. ఇవైనా నాకు ఇస్తారా అనుకుంటూ ఉంది ఆ ధనవంతురాలు. కానీ దేవదూత అక్కడ ఆగలేదు. తర్వాత ఒక భవనాలు, చిన్న చిన్న భవనాలు మొదలయ్యాయి. ఇవైనా తన కోసం కేటాయిస్తారేమోనని ఆ ధనవంతురాలు అనుకుంది. కానీ ఆ దేవదూత అక్కడ ఆగకుండా ఒక పూరి గుడిసె దగ్గరకు వచ్చి ఆగాడు. ఇదే నువ్వు ఉండాల్సిన ఇల్లు అన్నాడు.
ఆ ధనవంతురాలు ఆశ్చర్యపోయింది. ఈ గుడిసెలో నేను ఎలా ఉండగలను, భూలోకంలో నేను ఒక రాజభవంతిలో ఉండేదాన్ని అందట. అప్పుడు ఆ దేవదూత అంటున్నాడు, చూడమ్మా, నేనేమీ చేయలేను, భూలోకంలో నువ్వు ఎలా జీవించావో కానీ ఇక్కడ నువ్వు సంపాదించుకున్నది ఇదే అని ఆ దేవదూత ఆమెతో అనేటప్పటికీ ఆమె నిర్ఘాంతపోయిందట. సోదరులారా, ఈ లోకంలో మనం ఏమి సంపాదించుకుంటూ ఉన్నాం, పరలోకంలో ఏమి కూడబెట్టుకుంటూ ఉన్నాం, దీన్ని పరిశీలించుకోవాలి. మన లెక్కలు వేరు, దేవుని లెక్కలు వేరు. ఇక్కడ ఇరుకు ద్వారం గుండా ప్రవేశం పరలోక రాజభవంతిలో నివాసం అవుతుంది. ఇక్కడ శ్రమల మార్గంలో ప్రయాణం తండ్రి రాజ్యంలో మహిమకు దారి అవుతుంది. అయితే ఇక్కడ విశాల మార్గంలో ప్రయాణం విలాసాల ద్వారాల ప్రవేశము అక్కడ నరక ద్వారాలు కావచ్చు. జాగ్రత్త పడదాం సోదరులారా. ఈరోజు ప్రభు చెప్తున్నట్లు ఇరుకు ద్వారము ఉంది, విశాల ద్వారము ఉంది. ఇరుకు మార్గం ఉంది, విశాల మార్గం ఉంది. ఈ రెండు మన ముందు ఉన్నాయి. దేన్ని మనం ఎంచుకుంటామన్నది అసలైన ప్రశ్న. మనం ఎంచుకునే దాన్ని బట్టి మన పరలోక బహుమానం ఉంటుంది, గుర్తుంచుకుందాం. మన ఎదుట మన పూర్వీకురాలు రూతు చూపిన దారి ఉంది, ఓర్ఫా చూపిన దారి ఉంది. దేన్ని ఎంచుకుంటాం? ఓర్ఫా చూపిన దారి లోకంలోనికి వెళుతూ ఉంది, కానీ రూతు చూపిన దారి ఉందే ఇశ్రాయేలు దేవుని దగ్గరకు చేరుస్తుంది. ఇక మన ఎదుట మంచి సమరయుడు చూపిన దారి ఉంది, యాజకుడు లేవీయుడు చూపిన దారి ఉంది. ఏ దారిని ఎంచుకుంటాం? మంచి సమరయుడు చూపిన దారి మనల్ని దేవుని ప్రేమలోకి నడిపిస్తుంది. యాజకుడు లేవీయుడు చూపిన దారి దైవరాజ్యం వెలుపల మనల్ని పడవేస్తుంది. ఇంకా మన ఎదుట సుంకరి చూపిన దారి ఉంది, పరిసయ్యుడు చూపిన దారి ఉంది. దేన్ని ఎంచుకుంటాం? సుంకరి చూపిన దారి దేవునితో సఖ్యత స్నేహము కలిగిస్తుంది. పరిసయ్యుడు చూపిన దారి దేవునికి శత్రువులనుగా మనల్ని చేస్తుంది. కాబట్టి సోదరులారా, మనం నడిచే మార్గాన్ని పరీక్షించుకుంటూ, మనం ప్రవేశించే ద్వారాన్ని గమనించుకుంటూ పరలోక యాత్ర సాగిద్దాం. ప్రభు కృప సదా మనకు తోడై ఉండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.